మొంథా తుఫాను ప్రకాశం జిల్లా సజ్జ రైతులను కన్నీరు పెట్టించింది. కనిగిరి నియోజకవర్గంలోని రైతులు సుమారు 1535 హెక్టార్లలో సజ్జ పంటను సాగు చేశారు. వెలిగండ్ల మండలంలో సుమారు 980 హెక్టార్లలో సజ్జ పంటను వేయగా 800 హెక్టార్లలో వర్షం ధాటికి కంకులు తడిసి మొలకలు వచ్చి పనికి రాకుండా వర్షార్పణమయ్యాయి. కనిగిరికి చెందిన జగన్నాథరెడ్డి అనే యువ రైతు బీటెక్ పూర్తి చేసి వ్యవసాయ రంగంపై ఆసక్తితో 32 ఎకరాలను కౌలుకు తీసుకుని సజ్జ పంటను సాగు చేశారు. 3 రోజుల పాటు తడిసిన సజ్జ కంకులు మొలకలు వచ్చి పంట పనికి రాకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
బీటెక్ చేశాను నేను. బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్తో ఇక్కడ 32 ఎకరాలు ఏదుల సమీపంలో కౌలుకు తీసుకున్నాం. ఎకరాకి 4,000 చొప్పున తీసుకొని అక్కడ సొద్దేయడం జరిగింది. మొత్తం పంట అయిపోయిన తర్వాత కోసి దిబ్బలేసిన తర్వాత ఇక్కడ లాస్ట్లో వానబడి వరుసగా 6 రోజులు తడిసిపోయి మొలకలు పడింది. మొత్తం ఎకరానికి నాకు ఈ సొద్దేయడానికి అయిన ఖర్చు ఎకరానికి అటు ఇటుగా 18,000 వరకు అయ్యింది. నేను దున్నుడు కానీ, ఆయిల్ కానీ, ట్రాక్టర్ బాడుగ అన్నీ, మళ్ళీ పంట పండినందుకు కూలీలకు అంతా ఎకరానికి 18,000 వరకు అయింది. మొత్తం ఇలా 32 ఎకరాలు పెట్టిన ఆ డబ్బులు నేను కొంచెం ఇంట్లో ఖర్చు కొంచెం డబ్బులు తెచ్చాను, అప్పుగా కొంచెం డబ్బులు తెచ్చి పెట్టుబడి పెట్టాను. ఇప్పుడు దీని వర్షం వల్ల నాకు పెట్టుబడి కూడా వచ్చే అవకాశం లేదు. గవర్నమెంట్ ఏమన్నా సహాయం చేసి ఆదుకోవాలని కోరుకుంటున్నాను.